రాహుల్తో రుద్రాణి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఆఫీస్లో చేయలేని పని ఇంట్లో కూడా చేయవచ్చు. ఆఫీస్లో నువ్వు ఏమీ చేయలేని చేతకాని వాడివైతే ఇంట్లో రాజ్ కావ్యల మధ్య చిచ్చు పెట్టు. వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టి పెద్ద అల్లకల్లోలం జరిగేలా చెయ్యు. వాళ్ళిద్దరినీ విడదీస్తే ఈ ఫ్యామిలీ మొత్తం ఏడుస్తుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా. నువ్వు ఆఫీస్లో చేయలేని పనిని ఇంట్లో చేస్తే బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట వినగానే రాహుల్ అయితే వెంటనే ఒక క్లయింట్కి కాల్ చేసి, మీరు అమ్మే దొంగ సరుకు అంతా కూడా నేనే కొంటాను, కానీ మీరు రాజ్కి ఈ విషయం చెప్పకూడదు, మీరు ఆ సరుకుని రాజ్కి కూడా అమ్మాలి అని చెప్పి అక్కడ ఉన్న రాహుల్ క్లయింట్తో మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఆ క్లయింట్ అయితే, ఏంటి సార్ మీరు అనేది, రాజ్ సారు ఇదంతా తెలిస్తే ఏం చేస్తారో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రాహుల్ అయితే అదంతా నేను చూసుకుంటాను, మీరు నేను చెప్పేది చెయ్యండి అని చెప్పి అంటాడు. ఇంతలో కావ్య రాజు వాళ్ళిద్దరూ కూడా అలా నిద్రపోతూ ఉంటారు. నిద్రపోతూ ఉండగా కావ్యకి ఒక్కసారిగా ఇల్లు మొత్తం తగలబడిపోతున్నట్టుగా కల వస్తుంది. ఆ కల రావటంతో కావ్య ఒక్కసారిగా లేచి ఏవండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో రాజు అయితే ఏమైంది కళావతి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో కావ్య అయితే ఏమండి మన ఇల్లు మొత్తం కాలిపోతున్నట్టుగా నాకు కల వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రాజు అయితే ఓ కలే కదా, దానికే ఎందుకు నువ్వు ఇంతలా భయపడతావు, నువ్వేం భయపడకులే, కల ఏం నిజమైపోదులే, పడుకో అని చెప్పి రాజు అంటాడు. దాంతో కావ్య అయితే లేదండి నాకు ఎందుకో భయం వేస్తుంది, మన ఇల్లు తగలబడిపోయినట్టుగా నాకు కల వచ్చింది అంటూ కావ్య చాలా కంగారు పడుతుంది. ఇక ఆ మాటలు వినగానే రాజు కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఇల్లు తగలబడిపోతున్నట్టుగా కల వచ్చిందంటే ఏం జరగబోతుందో అని భయపడుతూ ఉంటారు.